Sravana masam అంటేనే చాలా విశిష్టమైనది. ఈ శ్రావణ మాసంలో ఆ శివకేశవులను, ఆ గౌరీ అమ్మవారిని, అలాగే ఆ శ్రీ మహాలక్ష్మిని పూజించడం చాలా మంచిది. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. So ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. సో మనకైతే రేపు శ్రావణం మొదటి శుక్రవారం అయితే స్టార్ట్ అయింది. సో ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజకి ఎంత విశిష్టత ఉందో ప్రతి శుక్రవారానికి అంతే విశిష్టత ఉంది. అయితే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఎలా పూజ చేసుకోవాలో అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడున్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది.
Sravana masam అంటేనే చాలా విశిష్టమైనది. ఈ Sravana masam ఆ శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. అలాగే ఈ శ్రావణ మాసంలో ఆ శివకేశవులను పూజించడం, మంగళవారాలు ఆ గౌరీదేవిని పూజించుకోవడం చాలా మంచిది. నేను ఈ వీడియోలో ఆ శివయ్యను శ్రావణ సోమవారం రోజు నేను ఇంట్లో ఎలా పూజ చేసుకున్నానో చూయిస్తూ, అలాగే ప్రతి శ్రావణ శుక్రవారం అమ్మవారిని ఎలా పూజించుకోవచ్చో వివరిస్తున్నాను.
ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఆడవాళ్ళు నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఆ శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే అమ్మ ఖచ్చితంగా అనుగ్రహిస్తుందని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిలి క్లీన్ చేసుకొని అందమైన ముగ్గులు పెట్టుకొని తలార స్నానం చేసి అమ్మవారి పూజకైతే సిద్ధం చేసుకోగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పీఠం పైన ఆ లక్ష్మీ అమ్మవారి ఫోటోను ఏర్పాటు చేసుకొని మీకు ఆనవాయితుంటే కలశాన్ని లేదా కలశం లేకుండా కూడా ఈ పూజ పాటించవచ్చండి. అంతేకాదు ఇలా పీఠం పెట్టి కూడా చేయాలని ఏం లేదు. దేవుని గుళ్ళో ఆ లక్ష్మీ అమ్మవారి ముందు కూడా ఇదే విధంగా పూజించుకోవచ్చు. దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహానికి పైన చూపించిన విధంగా అభిషేకించుకోవచ్చు. గంగాజలంతో కూడా అమ్మవారిని అభిషేకించుకోవచ్చు. ఇక్కడ నేను శ్రావణ సోమవారం ఆ శివయ్యను అలాగే ఆ గౌరీ అమ్మవారిని నా శక్తి కొలది గంగాజలముతో అలాగే పంచామృతంతో అభిషేకించుకున్నాను. ఇదే విధంగా శ్రావణ శుక్రవారం రోజు ఆ అమ్మవారిని, శనివారం రోజు ఆ విష్ణుమూర్తిని అయితే అభిషేకించుకోవడం చాలా మంచిది. అమ్మవారిని ఇలా అభిషేకించుకున్న తర్వాత పీఠంపై ఏర్పాటు చేసుకొని పీఠాన్ని అందంగా
పువ్వులతో దీపాలతో అలంకరించుకొని పీఠానికి ఇరువైపులా ఆ ఏనుగు బొమ్మలను ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. శ్రీ మహాలక్ష్మి సముద్రం నుంచి ఉద్భవించేటప్పుడు ఈ గజరాజులు అమ్మవారినైతే అభిషేకించారని చెప్తూ ఉంటారు. మీ దగ్గర ఉంటే పీఠానికి ఇరువైపులా గజరాజులను ఏర్పాటు చేసుకోండి. లేకపోతే పసుపుతో రెండు ముద్దలు చేసి పీటకి ఇరువైపులా పెట్టుకున్నా సరిపోతుంది. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే కూడా చాలా ఇష్టమంట. పీఠం పైన కూడా ఇరువైపులా పసుపు కుంకుమతో నిండుగా ఉన్న గిన్నెలను ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. అలాగే పీఠం పైన ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇంకోవైపు మీ దగ్గర అష్టలక్ష్మి దీపాన్ని ఉంటే అమ్మ అమ్మవారికి అత్యంత ప్రీతికరం ఈ ఐశ్వర్య దీపం. ఈ ఐశ్వర్య దీపాన్ని కూడా పీఠం పైన ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అలాగే మీ దగ్గర అష్టలక్ష్మి దీపం ఉంటే ఏర్పాటు చేసుకోండి, లేకపోయినా పర్వాలేదండి. మనము ఏవి పెట్టి ఎలా చేస్తున్నామన్నది ముఖ్యం కాదు, అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజిస్తున్నామన్నది మాత్రమే ముఖ్యం. భక్తి ముందు ఇవి ఉన్నాయా లేకున్నా పర్లేదండి. మనం భక్తితో అమ్మవారిని అమ్మ అని పిలిచినా చాలు పలుకుతుందంట అమ్మ. పీఠం మీద అన్నీ సిద్ధం చేసుకొని ముందుగా ఏకహారతితో కానివ్వండి, అగర్బత్తితో కానివ్వండి, దీపాన్ని వెలిగించి కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఆ దీపానికి నమస్కరించుకోవాలి. అలాగే ఏ పూజకైనా ముందు ఆ వినాయకుడిని పూజ చేసుకుంటాం కదా, సో పీఠం పైన వినాయకుడిని ఏర్పాటు చేసుకొని మొదటిగా ఆ వినాయకుడిని పూజించుకోవడం చాలా మంచిది. మేము సంకల్పించుకున్న పూజలో ఎలాంటి విఘ్నాలు రాకుండా చూడమని ఆ వినాయకుడిని నమస్కరించుకొని అమ్మవారి పూజకైతే సిద్ధం కావాలి. ఇంకొక విషయం అండి, అమ్మవారిని ఎంత అందంగా అలంకరిస్తామో అలాగే పూజ చేసే ఆడవాళ్ళు అంతే అందంగా అలంకరించుకోవాలని చెప్తుంటారు. అందంగా అలంకరించుకోవడం అంటే ఒంటి నిండా నగలు వేసుకొని పట్టు పీతాంబరాలు కట్టుకోవాలని కాదండి. ముత్తైదువకు ముఖ్యమైన ప నుదటన కుంకుమ పెట్టుకొని పాపెట్లో సింధూరాన్ని ఏర్పాటు చేసుకొని తలలో నిండుగా పువ్వులు, చేతు నిండా గాజులు, కాళ్ళకి పసుపు, చెంపలకి గంధము, ఇలా అందంగా అలంకరించుకున్న సరిపోతుంది.
లేకున్నా కానీ మన దగ్గర లేదు అని బాధపడి ఇబ్బంది పడే బదులు మన దగ్గర ఉన్న వాటితో తృప్తిగా అందంగా రెడీ అయితే సరిపోతుంది. అమ్మవారి పూజ చేయడం ఎలాగో తెలుసుకుందాం. అమ్మవారి విగ్రహం ఉంటే ఏర్పాటు చేసుకోమని చెప్పాను కదా. విగ్రహం లేని వాళ్ళు రూపాయి కాయిన్ ఉన్నా కానీ ఏర్పాటు చేసుకొని ఆ రూపాయి కాయిన్ని అమ్మవారి ప్రతిమగా ఊహించుకొని పూజించుకోవచ్చు. ముందుగా మనం శుద్ధ జలంతో అభిషేకించుకున్నాం కదా, తర్వాత పంచామృతంతో అభిషేకించుకున్న తర్వాత అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధ పువ్వులతో అలంకరించుకొని అమ్మవారి పాదాల దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు తీసుకొని సమర్పించి నమస్కరించుకోవాలి. నైవేద్యంగా మీ శక్తి కొలది మీరు ఏది సమర్పించగలిగితే అది సమర్పించండి. లేదు మేము ఏది చెయ్యలేము, పెట్టలేము అనుకున్న వాళ్ళు అమ్మవారికి పాలు పెట్టినా చాలంట, ఎంతో తృప్తి చెందుతారంట. సో నేను కూడా ఇక్కడ అమ్మవారికి ఆవు పాలనైతే నైవేద్యంగా సమర్పించాను. సారీ అండి, ఆ శివయ్యకు, ఆ గౌరీ అమ్మవారికి నేను పాలని నైవేద్యంగా సమర్పించాను. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మికి కూడా సమర్పించండి, చాలా మంచిది. ఏదైనా పండో ఫలమో ఉంటే అలా కూడా సమర్పించుకోవచ్చు. ఏదీ లేని పక్షంలో ఇలా గోరువెచ్చగా పాలు సమర్పించిన చాలు, అమ్మ చాలా తృప్తి చెందుతుందంట. అమ్మవారి సహస్రనామాలు కానివ్వండి, ఆ శ్రీ మహావిష్ణువు సహస్రనామాలు కానివ్వండి, అమ్మవారికి సంబంధించిన ఎలాంటి స్తోత్రాలైనా పఠించవచ్చు. ఒకవేళ మాకు స్తోత్రాలు కానివ్వండి, నామాలు కానివ్వండి పఠించడానికి రాదు అనుకున్న వాళ్ళు అమ్మవారి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించవచ్చు, లేదా శ్రీమాత్రాయే అని కూడా జపించుకోవచ్చు. ఇలా అమ్మవారిని ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి పూజించుకుంటే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఇలా పూజించుకుంటూ బ్రహ్మచర్యం పాటిస్తూ నాన్ వెజ్కి దూరంగా ఉంటూ, అంటే సాత్విక ఆహారం భుజిస్తూ చేయడం వల్ల చాలా అంటే చాలా విశిష్టమైన ఫలితాలు లభిస్తాయి. అంతేకాదండి, మనం లక్ష్మీ అమ్మవారి పూజ అనగానే ధనాన్ని, డబ్బు అనే చూస్తాం. కానీ అమ్మవారు విద్య, ఆయు, ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను అన్నిటినీ ప్రసాదిస్తుంది. అలాగే అమ్మవారి ముందు ఒక ప్లేట్లో కొన్ని డబ్బులు, తొమ్మిది యాలకులు, కొంచెం పచ్చకర్పూరం సమర్పించడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బందులున్నా తొలగుతాయని చెప్తుంటారు. తాంబూలము అలాగే వాయనం. వాయనంలో రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, రెండు వక్కలు, అలాగే ఒక పువ్వు, కొంచెం పసుపు కుంకుమ, కొద్దిగా శనగలు. శనగలు అయితే కంపల్సరీ పెట్టాలండి. అమ్మవారికి శనగలు అంటే చాలా ఇష్టం అంట. ఇలా అమ్మవారికి వాయనం ఇస్తూ ఇచ్చినమ్మ వాయనం అంటూ మూడు సార్లు అని, అలాగే అమ్మవారు అంటున్నట్టు పుచ్చుకుంటినమ్మ వాయనం అని మూడు సార్లు అనాలి. ఇలా పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి మనసులో మీ కోరికలు కానివ్వండి లేదా మీ కష్టాలు కానివ్వండి చెప్పుకొని ప్రదక్షిణాలు వేసి అక్షంతలు అయితే అమ్మవారికి సమర్పించాలి. ఇలా పూజ పూర్తయిన తర్వాత ఆ రోజు అయితే పీఠాన్ని కదిలియొద్దండి. తెల్లవారి అంటే శనివారం రోజు అమ్మవారి పీఠాన్ని అయితే కదిలించవచ్చు నండి. ప్రతి శ్రావణ శుక్రవారం ఇలా అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. వీలైన వాళ్ళు ఇలా సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని చేసుకోవచ్చు. లేదు మాకు పీఠం ఏర్పాటు చేసుకోలేము అనుకున్న వాళ్ళు నార్మల్గా లక్ష్మీ అమ్మవారి ముందు కూడా కుంకుమార్చన చేసుకున్న సరిపోతుంది. ఏనండి ఈ వీడియో. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.